మన పూల మొక్కలకి సంబంధించి ప్రతి చిన్న స్టెమ్కి కూడా పువ్వులు అనేవి పెద్ద సైజులో రావడానికి, ఎస్పెషల్లీ మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా వచ్చేసి ఏ ఒక్క మొగ్గ రాలకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఈరోజైతే స్పెషల్ ఫర్టిలైజర్. మన పూల మొక్కలకి కావాల్సినవి న్యూట్రిషన్స్ అండ్ ఎన్పీకే, వాటితో సహా కొన్ని కార్బోహైడ్రేట్స్, వైటమిన్స్, ఫైబర్, ప్రోటీన్స్ అనేవి కూడా మన పూల మొక్కలకి రెగ్యులర్గా అందిస్తూ ఉండాలి. సో అవి తగిన రీతిలో తగిన మోతాదులో మట్టి భాగంలో తీసేసుకొని ఏదైతే మన పూల మొక్కకి బేసిక్స్ మనం ఫాలో అవుతాం, ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు గుత్తులు గుత్తుల్లో స్టార్ట్ అవ్వాలి అంటే ఇటువంటివి అన్నీ కూడా చాలా చాలా అవసరం. ఎస్పెషల్లీ మనకి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబర్స్, ఐరన్ అనేవి మన మొక్కలకి చాలా అవసరం. మన మొక్కలలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా పూర్తి పూర్తి హెల్దీగా ఉండే రీతిలో ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఫర్టిలైజర్ గురించి స్టార్టింగ్ అన్ని రకాల ప్రోటీన్స్ ఉన్న, న్యూట్రిషన్స్ ఉన్న వాటి గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో అదంతా కూడా ఏ ఇంగ్రీడియంట్లో ఉండిద్ది, దానిని మనం ఏ విధంగా ఇచ్చినట్లయితే ఇలా అద్భుతంగా గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో మొగ్గలు వస్తాయి అనేది ఆ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో మనము ఫర్టిలైజర్ తయారు చేసే విధానం చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కకి కావాల్సిన బేసిక్స్ అనేవి మనం కంపల్సరీగా చూసేసుకుంటూ ఉండాలండి. మనం బేసిక్స్ అనేవి ఫాలో అవ్వకుండా మన పూల మొక్కలకి టైం టు టైం ఫర్టిలైజర్స్, ఎన్నో రకాల న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ అందించినా కానివ్వండి, మొక్క ఎలా పడితే అలా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో మనం అనుకున్నంత రిజల్ట్ అనేది ఇవ్వడం జరగదు, సరేనా? సో బేసిక్స్ అంటే చాలామంది dips cuttings and pruning process అయితే టోటల్గా మర్చిపోతున్నారు. సో మనకి మొగ్గలు వస్తున్నాయి, హెల్దీ గ్రీనరీ ఉంటుంది, ఆ గ్రీనరీని ఎందుకు మనము తీసేయాలి అనుకుంటున్నారు. సో అలా అనుకున్నప్పుడు ఆ మొక్క అంత వటికే ఉండడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేస్తే మొక్క అనేది గుబురుగా స్టార్ట్ అయిపోయి ఇలా మనకి కొత్త లీవ్స్ మనం ఏదైతే ఎన్పీకేతో సహా అదర్ న్యూట్రిషన్స్ ఉన్న ఫెర్టిలైజర్స్ టైం టు టైం అందించడం జరుగుతుందో, సో వాటి వల్ల ఇటువంటి హెల్దీ లీవ్స్ అనేవి మనకి మన మొక్కల మీద రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కట్ చేసుకోవడం వల్ల వన్స్ మనకి ఇక్కడ ఫ్లేవర్ వచ్చేసింది, ఈ ఫ్లేవర్స్ని తీసేసుకోవడం వల్ల అక్కడి నుంచి మనకి కొత్తగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి, కొత్త మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏ మొగ్గ కూడా రాలకుండా ఎంత స్ట్రాంగ్గా తన పని తను చేసుకుంటా పోతుంది. ఎందువల్ల అంటే మనం టైం టు టైం వాటికి బేసిక్స్ అనేవి చూసేసుకోవడం, అదే ప్రాసెస్లో న్యూట్రిషన్స్ ఉన్న ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం, సరేనా? సో అవి డిప్స్ కటింగ్ చేయండి. ప్రూనింగ్ అంటే మీ దగ్గర ఏవైతే ముదిరిపోయిన ఆకులు ఉంటాయో ఆ ఆకుల్ని తీసేయండి. ఇప్పటి వరకు మొగ్గలు స్టార్ట్ అవ్వలేదు, చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిన తర్వాత అని మీకు మొక్కకి అనిపించినప్పుడు అక్కడ చిన్న డిప్ కటింగ్ ఇలా చేసేయండి. ఇలా కట్ చేయడం మూలంగానే మనము ప్రతి చిన్న కొమ్మ నుంచి కూడా ఎక్కువ మొగ్గల్ని తీసుకోగలుగుతున్నాము, ఎక్కువ ఫ్లవరింగ్ అనేది మనము రెగ్యులర్గా చూసుకుంటున్నాము. అండ్ ప్రతి మొగ్గ కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది. చూసారా ఎంత పెద్ద సైజులో మనకి మొగ్గలు అనేవి ఉన్నాయో. ఇంత పెద్ద సైజ్ మొగ్గలు ఇంత స్ట్రాంగ్గా, ప్లస్ నెక్స్ట్ కొమ్మకు వచ్చేసి మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ మనకి ఫ్లవరింగ్ అయిపోయింది మొన్న రీసెంట్ డేస్లో, ఇక్కడ నేను కట్ చేయడం జరిగింది. చూసారా ఇక్కడ నుంచి చిన్న చిన్న చిగుళ్ళు అనేవి ఎలా స్టార్ట్ అయ్యాయో. సో ఈ ప్రాసెస్ అనేది మీరు చేయాలండి, సరేనా? సో ఇదంతా గుర్తుంచుకొని మీ మొక్కలకి చేయండి. అండ్ ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు అండ్ రెగ్యులర్గా ఇవ్వడం వల్ల ఇటువంటి రిజల్ట్ అయితే వచ్చింది. సో చాలా చాలా రెగ్యులర్గా ఈ వాటర్ని ఇవ్వచ్చు. ప్రతి రకం మొక్క కూడా హెల్తీగా ఉండడానికి ఈ వాటర్ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ మోస్ట్లీ ఎక్కువ nutrition, proteins, vitamins plus fibre, carbohydrates అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది ఇందులో. ఆ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి మినప్పప్పు అండి. చూస్తున్నారు కదా మినప్పప్పు. ఈ మినప్పప్పుని మనం రెగ్యులర్గా ఇంట్లో వాడడం జరుగుతుంది. సో రెగ్యులర్గా వాడని రోజు minimum weekly two three times అయినా కానివ్వండి, మనం దీనికి రిలేటెడ్ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో అప్పుడు ఈ వాటర్ని పడేయకుండా చాలా మంచిగా యూటిలైజ్ చేయండి మన మొక్కల మీద. ఇది జస్ట్ ఓవర్ నైట్ సోక్ చేయాల్సిన అవసరం లేదు, ఇది టూ అవర్స్లోనే మనకి నానిపోతుంది. చాలామంది ఓవర్ నైట్ సోక్ చేసుకున్న తర్వాత అది ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవుతుంది, డైల్యూట్ ప్రాసెస్ చేసుకోవాలి కదా అన్ అంటున్నారు. సో అలా కాకుండా ఈ మినప్పప్పు వచ్చేసి టూ అవర్స్లో నానిపోవడం జరుగుతుంది. సో వీటిని టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ మీరు ఎన్ని టైమ్స్ అయితే వాష్ చేస్తారో వాటర్, ఆ వాటర్ని తీసేసుకోండి. నేను ఫస్ట్ టైం వాష్ చేసిన వాటర్ని అయితే తీసేసుకున్నాను. ఇందులో రెండింతల నార్మల్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది మనం పూల మొక్కలకి నేను రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. అందుకనేసి నేను ఇందులో ఇంకో రెండు లీటర్ల అంటే రెండు రెండింతలు ఇవి ఎంతైతే వాటర్ ఉంటుందో వీటికి రెండింతల వాటర్ అనేది నేను యాడ్ చేయడం జరుగుతుంది. లేదు మీరు అప్పుడప్పుడు టూ త్రీ డేస్కి ఇవ్వాలి అనుకుంటే మీకు ఎంతైతే వాటర్ వాష్ చేసిన తర్వాత వస్తుందో ఆ వాటర్ని డైరెక్ట్గా పూల మొక్కలలో కుండీ భాగంలో అందించేసేయండి. మూడు రోజులకు ఒకసారి అలాగా, లేదా ప్రతి రెండు రోజులకు ఒకసారి కూడా అలా అందించేసేయచ్చు. సో నేను రెగ్యులర్గా ఈ వాటర్ అనేది మన పూల మొక్కలకి అందించడం జరుగుతుంది. ఇందులోనే రైస్ కడిగిన వాటర్ అండ్ మిగతావి పప్పు చిరుధాన్యాలు కడిగిన వాటర్ కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది. ప్రెజెంట్ అయితే ఓన్లీ మినప్పప్పు కడిగిన వాటర్ మాత్రమే ఇందులో చూడండి ఎంత థిక్గా ఉందో. ఇది ఫైబర్ ప్లస్ పిండి పదార్థాలని ఎక్కువగా కలిగి ఉండడం జరుగుతుంది. చూస్తున్నారా? సో ఒక టానిక్ లాగా ఈ లిక్విడ్ అనేది మన పూల మొక్కలకి వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడు రెండింతల వాటర్ ఇందులో యాడ్ చేసుకుందాము. సో దీనికి రెండింతల వాటర్ అయితే నేను కలిపేసాను ఫ్రెండ్స్. ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం రెండింతల వాటర్ వేసి కలిపినా కానివ్వండి ఎంత థిక్గా ఉంది వాటర్. సో ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా అప్పటికప్పుడు ఇచ్చేసి వచ్చి వాటర్ని రెగ్యులర్గా ఇలా మన పూల మొక్కలన్నిటికీ అందించేసుకుందాము. అండ్ ఫైనల్గా వచ్చేసి మనము ఫ్లేవర్స్ అన్నీ కూడా చూసేసుకుందాము. కొద్ది పర్సంటేజ్లోనే అందించండి. మనం ఏదైతే వాటర్ అందిస్తామో అది టోటల్గా పీల్చుకోవాలి. కుండీ భాగంలో ఏదైతే మట్టి భాగం ఉందో అదంతా కూడా తడిసే విధంగా మనము ఈ వాటర్ని అందించేయాలి. సో నేను వాటర్ని అందించేసి మీతో కలుస్తాను.
సో మన పూల మొక్కలకైతే వాటరింగ్ ప్రాసెస్ చేశానండి. ఇప్పుడు ఫైనల్గా మనం ఫ్లవర్స్ చూసుకుందాము. మీరు ఇక్కడ చూడొచ్చు, మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా వచ్చున్నాయో. అండ్ ఇది చూడొచ్చు ట్విన్స్ లాగా ఎంత మంచిగా ఉన్నాయో. అండ్ మన కుంకుమ మందారం, సో మనం ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, అంటే ఇంతకు ముందు నుంచి కూడా నా దగ్గర ఈ ప్లాంట్ అనేది ఉంది. సో మీరు చూసింది ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కదా. సో అప్పటి నుంచి కూడా ఎంత హెల్దీగా గ్రోత్ అవుతుంది. అండ్ టూ టైమ్స్ అనేది ఇది కొంచెం ఢీలా పడడం జరిగింది. దానిని మనము పూర్తిగా హెల్దీగా చేసేసుకున్నాము. ఇప్పటికీ వాటి యొక్క రంగు మీరు చూడొచ్చు. సో టూ ఫ్లవర్స్, ఇది మళ్ళీ రికవర్ అయిపోయిన తర్వాత వచ్చిన ఫ్లవర్స్ అండి. అండ్ రీసెంట్ వీడియోస్లో కూడా ఒక టూ వీడియోస్లో ఉన్నాయి వీటి యొక్క ఫ్లవర్స్. సో టూ టైమ్స్ అప్పుడు దా దాని తర్వాత థర్డ్ టైం ఇది. అండ్ మనకి రెక్క మందారాలు పింక్ అండ్ వైట్ రెక్క మందారాలు. సో ఇక్కడ కూడా వైట్ చూడొచ్చండి. మళ్ళీ ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ మన పింక్ రెక్క మందారాలు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.